ముందుకు వస్తాడు, ముందుకు వస్తాడు.
మీడియా మిత్రులకు నమస్కారాలు.
నువ్వు పక్క జరుగునానా?
ఇప్పుడు కేంద్రంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, రాష్ట్రంలోనేమో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ అసెంబ్లీలు ప్రజల సమస్యల పరిష్కారానికి కొరకు వేదికలుగా ఉండాలి. కానీ చూస్తూ ఉంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు అధికారం రాకముందేమో అనేక వరాల జల్లులు కురిపిస్తారు, పగ్గాలు అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మర్చిపోతారు, అధికారం వచ్చిన తర్వాత మురిసిపోతారు. దాంతో నరేంద్ర మోడీ పూర్తిగా సపోర్ట్ ప్రైస్ అంటే రైతులకు మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పి అది కూడా మరి పక్కతో పడుతున్న పరిస్థితి ఉంది. మాట కట్టుబడి ఉండలేడు, అబద్ధం అంటే మాట కూడా తప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తే దాని మీద కూడా వక్ర మార్గాన మాట్లాడుతున్న తీరు కనపడతా ఉంది. ఇంకోవైపున మన తెలంగాణకైతే మొండి చేయే, ఇచ్చిన బడ్జెట్లో ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలేదు కాజీపేటలో, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు, ఇంకా ఒక ఇరిగేషన్ సాగు ప్రాజెక్టు గోదావరి రాలేదు, ఇవన్నీ ఏది లేదు. అందుకనే అన్ని వెనుకబడి జిల్లాలకు ఆర్థిక సాయం లేదు, సంపూర్ణ విఫలమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో రాష్ట్ర బడ్జెట్ సమావేశం జరుపుతూ ఉంది. అయితే ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా తక్షణమే ఎక్కడెక్కడైతే గుడిసెలు వేసుకొని అనేక సంవత్సరాలుగా ఉంటా ఉన్నారో, ఎండలో ఎండుతూ ఉన్నారో, వాళ్ళు నాటుతూ ఉన్నారో, చలిలో వణుకుతూ ఉన్నారో, అందరికీ తక్షణమే ఇళ్ల స్థలాల సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఇప్పటికే సామాజిక ఆర్థిక సర్వే అయినాయి, సోషల్ ఎకనామిక్ సర్వేలు అయినాయి కాబట్టి సర్టిఫికేట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అది తక్షణం ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుతున్నాం. పక్కా ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు ఇళ్ల స్థల సర్టిఫికేట్, ఇప్పుడు చంద్రబాబు కూడా ఇస్తూ ఉన్నారు, తెలంగాణలో కూడా ఇవ్వాలని కోరుతున్నాం. రెండవ పాయింట్, అందరికీ పక్కా ఇల్లు గృహజ్యోతి కింద ఇస్తా ఉన్నారు. స్పెషల్ కేసు కింద ఈ వరంగల్ జిల్లాలో లేదా ఇంకా మిగతా ఎక్కడెక్కడైతే మరి హయత్ నగర్ లాంటి ఎక్కడెక్కడ దేవాదాయ ధర్మాదాయ భూములు, లేకుంటే భూదాన్ భూములు, లేకుంటే ఇవన్నీ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు స్వాధీనంలో మరి ఇతరుల పరం కాకుండా కార్పొరేట్ శక్తుల పరము లేకుంటే రియల్ ఎస్టేట్ పరం కాకుండా కాపాడినారో వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇల్లు కట్టి ఇవ్వాలని కోరుతాను. తర్వాత ఇప్పుడేమో ఈ ఏడు లక్షల కోట్ల అప్పు, అనేక గందరగోళాలు, ఇంకోవైపున చూస్తే కుంభకోణాలు. ఇక చాలా బాధాకరం ఏంటంటే చీఫ్ సెక్రటరీగా ఉన్న సోమేష్ కుమార్ నిజస్వరూపం బట్టబయలైంది, అవినీతి భాగోతం గుట్టురట్టయింది.
పద్నాలుగు వందల కోట్లు జిఎస్టీ వస్తువుల సమ్మ పన్నులని కాజేసినాడు. అంటే కొన్ని కంపెనీలు ఫోర్జ్ చేసి, అంటే కొత్తగా సృష్టించి, ఫోర్జ్ చేయడం అంటే సృష్టించడం, దానిలో ఇన్వాయిస్లు సృష్టించి అంటే అమ్మకాలు అమ్మకాలు చేసినట్టుగా కొన్నట్టుగా ఈ రకంగా జిఎస్టీకి రాబట్టుకుని పద్నాలుగు వందల కోట్లు చేసినట్టుగా ఇంకా ఎంత బయటకు వస్తుందో చెప్పలేము. ఇప్పటికే ప్రభుత్వం ఏదైందో సిసిఎస్ నుంచి సిఐడికి అప్పచెప్పింది, అది బయటకు రావాలి. ఏడు లక్షల కోట్లు రాష్ట్రానికి అప్పున్నా రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇచ్చిన మాట కట్టుబడి సాహసంగానే సాహసోపేతంగానే, గతంలో కేసీఆర్ కూడా రైతు రుణమాఫీ చేస్తా అని చాలా వాయిదాలు పెట్టి దానికి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. మొట్టమొదటి అయితే అసలు రుణమాఫీ చేయడానికి తటపడాయించాడు, చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు పదిహేను లోపల ఇస్తా అన్నాడు. ఇప్పటికి ఈ రోజుకు ఏడు వేల కోట్లు లక్ష యాభై వరకు మా మా మాఫీ అవుతుందంటే ఆయనతో రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేసి చేయడం అనేది ఇది శుభపరిణామంగా, హర్షించదగ్గ పరిణామంగా సిపిఐ హర్షం వ్యక్తం చేస్తుంది. మంచి పరిణామం భావిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇట్లాగే అమలు చేయాలని కోరుకుంటున్నాం. సింగరేణి కూడా ఇవాళ ప్రైవేట్ పరమయ్యేటువంటి దుస్థితికి చేరుకుంటున్నది. కేంద్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. రేవంత్ రెడ్డి గారు కూడా వీటన్నిటిపైన సింగరేణి సేవ్ సింగరేణి సింగరేణిని పరిరక్షించేందుకు, తర్వాత విభజన హామీల అమలు కొరకు, తర్వాత జాతీయ పాలమూరు రంగారెడ్డి లాంటి ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ జాతీయ సాధించేందుకు ఆల్ పార్టీస్ని ఢిల్లీ దాకా తీసుకెళ్ళిన కేంద్రం పైన ఒత్తిడి పెంచి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మన హక్కులను సాధించేందుకు అవసరమైన పద్ధతుల్లో సామధాన దండోపాయాలకు సంబంధించిన ఉద్యమాల వైపు సమాయత్తం కావాలని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతాం.